పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం కోరిశీల గ్రామానికి చెందిన బడే సుందరపాత్రుడు, బడే సరోజినమ్మ సుమారు 80 ఏళ్ల నుంచి ప్రతి సంవత్సరం 3 ఎకరాల విస్తీర్ణంలో అరటి, పామాయిల్ పంట వేసుకుని జీవనం సాగిస్తున్నారు. కాగా అదే గ్రామానికి చెందిన బడే విజయ, బడే పకీరు పాత్రుడు, బడే ప్రవీణ్, గునాపు భాస్కర్రావు మరో ముగ్గురు కూలీలతో కలిసి పొలంలోకి వచ్చి ఇది తమ పొలం అని అందొచ్చిన పంటను నరికేయడంతో సుమారు 8 లక్షల వరకు ఆర్థికంగా నష్టపోయామని బడే సుందరపాత్రుడు కుటుంబం ఆవేదన వ్యక్తం చేశారు. పొలం వద్దకు వస్తే మిమ్మల్ని కూడా నరుకుతామని, తమ పార్టీనే అధికారంలో ఉందంటూ భయాందోళనకు గురి చేశారని బాధిత రైతు కన్నీటి పర్యంతమయ్యారు. అదే రోజు గ్రామానికి వెళ్లి గ్రామ పెద్దలకు ఫిర్యాదు చేశామని, వారంతా పొలం వద్దకు వచ్చి సర్ది చెప్పినా వినకుండా తోటలను నరికేశారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అంతటితో ఆగకుండా తమ కొడుకు సచివాలయం ఉద్యోగం కూడా తీయించేస్తామని బెదిరింపు చర్యలకు పాల్పడ్డారని ఆరోపించారు. ఉన్నతాధికారులు స్పందించి న్యాయం చేయాలని బాధితులు వేడుకుంటున్నారు.